నాకు నేను చర్చికి వెళ్ళినా, నా పనికి అంటే నా వ్యాపారానికి వెళ్ళినా రెంట్లో తేడా ఏమనిపించదు, రెండూ ఒకటే. నమ్మకమైన పని దేవునికి ఆరాధన అని నమ్ముతాను. నమ్మకమైన పనిని పది మందికి ఉపయోగపడే విధంగా సమర్థవంతంగా చేస్తే దేవుడు మహింపరచబడతాడు, అది ఆయనకు ఆరాధన అని దృఢంగా నమ్ముతాను. సో నా ప్రొఫెషనల్ లైఫ్లో కూడా అవే విలువలే, అదే పనే, అదే రకమైన ఫోకసే. దీన్ని నేను ఒక పరిచర్యగా చూస్తాను, పరిచర్యగానే పనిచేస్తాను, పరిచర్యగానే ప్రజలకు ప్రజలతో కలుస్తాను. సో దీనిలోకి రావటానికి నన్ను ఎవరు మోటివేట్ చేశారు అనంటే నేను ఫస్ట్ నుంచి ఇదే చేస్తున్నాను. మొన్న ఇలా దిగుతుంది ఫ్లైట్, ఫ్లైట్ దిగుతుంటే చూశాను పైనుంచి కిందికి షికాగో, పెద్ద నగరం, మా నాయనది, మా నాయన షికాగో. అర్థమవుతుందా మీకు? You have a different feeling. అక్కడి నుంచి మళ్ళీ ఎగిరాను, డాలస్కి వచ్చాను. డాలస్ చూసి మా నాయన డాలస్ ఇది. అర్థమవుతుందా మీకు? బండి తోలుకుంటూ వస్తా ఉంటే రాజమండ్రి, మా నాయన రాజమండ్రి ఇది. You have a different feeling. నేను పాపిని, నేను పరలోకం పోవాలి. ఏంటిది? మతం, మతం, మతంలో పడి ఉంటే అలాగే ఉంటావు. కానీ నీ రాజు, నీ రాజు ప్రతినిధి నువ్వు. నువ్వు నడుస్తా ఉంటే నీకు ఎలా ఉండాలి తెలుసా? ఇది మా నాయనది, ఈ కాలేజ్ మా నాయనది, ఈ ఊరు మా నాయనది, ఈ ఈ దేశం మా నాయనది. ఆ ఫీలింగే వేరు. సుప్రీంకోర్టు మెట్లెక్కితే, నేను సుప్రీంకోర్టులో ఒక పిల్ వేసాను, ఒక రిట్ పిటిషన్ వేసాను. అంటే భారతదేశం మొత్తంలో కూడా కన్వర్షన్, యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టాలి అని ఒకడు పెట్టేట్లే విద్యార్థి అని. వాడికి వ్యతిరేకంగా నాకు సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు, ఆ నీ లాయర్ అంటే, నాకెవరు లాయర్ లేరు సార్, నేనే అన్నాను. ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు, మా నాయనది సుప్రీంకోర్టు. అర్థమైందా మీకు? మా నాయనది, my king still lives, నా రాజు ఇంకా బతికే ఉన్నాడు, ఎవడికి భయపడింది నేను? ఆ కాన్ఫిడెన్స్ వేరు, ఆ లైఫ్ స్టైల్ వేరు.